దేన్నైనా త్వరగా మర్చిపోతున్నారా? జీవితం గందరగోళంగా ఉందా? mathimarupu అనేది మన వయసుకు సంకేతం కాదు, అది మన శరీరానికి సంకేతం. ఆయుర్వేదంలో ప్రతి సమస్యకి సహజంగా పరిష్కార మార్గం అనేది ఉంది. ఈ పరిష్కారం అనేది మనం marmatherapy ద్వారా చేయొచ్చు. అలాగే మనకి సహజంగా లభించేటువంటి వనమూలికలు అనేకం ఉన్నాయి. వాటిలో లైక్ ashwaganda, brahmi, శంఖపుష్పి వంటి అద్భుతమైన ఔషధాలు మన మేధస్సును పెంచడంలో సహకరిస్తాయి. మా వైద్య వెల్నెస్ సెంటర్లో mathimarupuకి ayurveda పద్ధతులైన marmatherapy, acupressure, acupuncture, deeptissue massage, సిద్ధ వైద్యం లాంటి అద్భుతమైన వైద్య విధానాలతో మీ మెదడుకు సహజమైన శక్తిని తిరిగి ఇవ్వచ్చు. జ్ఞాపకశక్తిని పెంచుకుని జీవితం మొత్తం ఆనందంగా ఉండాలి అనుకుంటే welcome to Vaidya Wellness Center.